Good evening friends, this is I am Raja Avula, faculty of Telangana history, Indian history and Telangana movement. ఈరోజు మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ ఈరోజు పేపర్లో వచ్చినటువంటి న్యూసే, tgpsc లేదా దాన్ని ఇంకా ఇప్పటికీ మనకు నెట్లో మార్చలేదు, tspsc నోటిఫికేషన్లు మే నెలలో. అయితే ఈ మే నెలలో నోటిఫికేషన్స్ నిజంగానే వస్తాయా, అది ఎంత మాత్రం సాధ్యం అనే దాని మీద మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. అయితే ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మే నెలలో నోటిఫికేషన్స్ వస్తున్నాయని అందరూ చదివే ఉంటారు. మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, డిసెంబర్ మొన్ననే అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇంకా నెల రోజులు కూడా కాలేదు, group two question papers sorry group two exam రాశారు, రిలాక్సేషన్ మూడ్లో ఉన్నారు. రేపు ఎల్లుండో గ్రూప్ టూ కీ కూడా, ప్రాథమిక కీ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి tspsc చైర్మన్ బుర్రా వెంకటేశం గారు చెప్పారు. అయితే ఈ రిలాక్సేషన్ మూడ్లో ఉన్నటువంటి మీకు ఒక చిన్న కదలిక ఇది, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఒక ప్రిపరేషన్ మూడ్లోకి వెళ్ళిపోవాలి అనేటటువంటి దాంట్లో ఈరోజు మనకు ఈ న్యూస్ చెప్తోంది. అయితే ఇది ఒక నూతన ఉత్తేజాన్ని ఇస్తుంది. ప్రిపరేషన్ మొదలు పెట్టాలని మీరు ఇక పట్టుదల మొదలయ్యే అవకాశం మళ్ళీ వచ్చిందనుకో. ఎందుకంటే టీ టీఎస్లో తెలంగాణలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత మీకు అందరికీ తెలుసు, ఒకటే ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్, ఒకటే ఒక ఒక రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లు ఇప్పటికీ వచ్చాయి. గ్రూప్ వన్ ఒకటే వచ్చింది, జిల్లాలు పెరిగాయి, రెవెన్యూ డివిజన్లు పెరిగాయి. కాబట్టి ఎంతవరకు నోటిఫికేషన్లు వస్తాయి, ఎంతవరకు పోస్టులు ఉంటాయి అనే దాని మీద మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఒకటే నోటిఫికేషన్లో పోస్టులు ఎన్ని ఉన్నా మీకు కావాల్సింది మీకు కావాల్సింది ఒక్క ఉద్యోగం మాత్రమే, అది గుర్తుపెట్టు. అయితే ఇంకొక చిన్న ఇదేంటంటే, ఈ tspsc రాబోయే tspsc లేదా tgpsc నోటిఫికేషన్ల కోసం RICE IAS online ఈ యాప్లో తొందరలో అంటే జనవరి ట్వంటీ సిక్స్ నుంచి online T S history, T S movement, T S movement, Indian history ఈ క్లాసెస్ ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నాం.
T S movement, Indian history. So ఈ క్లాసెస్ లైవ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి December twenty six sorry January twenty six. దీనికోసం మీరు దీనికి nine eight four eight two four three double two three ఈ నెంబర్కు వాట్సాప్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకున్నటువంటి వాళ్ళు. ఇది ఒక చిన్న అనౌన్స్మెంట్. దీని తర్వాత మనం ఇప్పుడు రియల్ విషయానికి వస్తే ఇది ఈరోజు వచ్చినటువంటి న్యూస్. ఈ న్యూస్ని నేను కొంచెం అనాలిసిస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ న్యూస్ను మనం అనాలిసిస్ చేస్తే ఏమొస్తుంది అంటే ఇక్కడ మేలో నోటిఫికేషన్స్ అనేది న్యూస్. ఈ మేలో నోటిఫికేషన్స్ అనేటటువంటి దానికి ఎంత పాసిబిలిటీ ఉంది అనేది మనం ఆలోచిస్తే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు వచ్చినటువంటి న్యూస్ను మనం ఫస్ట్ అనాలిసిస్ చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి తర్వాత ఏర్పడే ఖాళీలు పరిగణలోకి తీసుకోరు. అంటే దానికన్నా ముందు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి కన్నా ముందు ఉన్నటువంటి పోస్టులు మాత్రమే నోటిఫికేషన్లోకి వస్తాయి. ఇక ఏప్రిల్ నెలంతా వీళ్ళు ఎలా నిర్వహించాలనే దాని మీద ఏప్రిల్లో సమావేశం అవుతారు. ఏప్రిల్లో టీసీపీ tspsc ఒక కన్క్లూజన్కి వస్తుంది. ఇది ఒక క్యాలెండర్ లాగా. అయితే ఎగ్జామ్స్ ఏ విధంగా కండక్ట్ చేస్తారనేది కూడా చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు విడతల ఎగ్జామ్స్ ఉంటే నోటిఫికేషన్లు విడుదలైనప్పటి నుంచి దానికి కనీసం అంటే ఒక మ్యాక్సిమం పీరియడ్ ఒక వన్ ఇయర్ వన్ ఇయర్లో పూర్తి చేస్తారు. అదే ఒకే పరీక్ష ఉంటే, గ్రూప్ టూలో ఒక పరీక్ష ఉంది, ఒక పరీక్ష ఉంటే దాన్ని ఆరు నుంచి తొమ్మిది నెలలు, అంటే ఒక్క పరీక్ష అంటే ఒకటే పేపర్ అని కాదు, ఒకసారే జరిగే పరీక్ష, ఎయిదర్ ప్రిలిమ్స్ are mains ఒకటేసారి జరిగే పరీక్ష ఆరు నుంచి తొమ్మిది నెలల లోపు. ఆన్లైన్లో ఒకవేళ తక్కువ మంది ఉంది, తక్కువ నోటిఫికేషన్ అయ్యి ఆన్లైన్లో జరిగితే నెలలోనే దాన్ని క్లియర్ చేస్తారు. ప్రస్తుతం tspsc దగ్గర ఉన్నటువంటి రిలీజ్ చేయాల్సినటువంటి ఏవి అంటే అంటే నోటిఫికేషన్ అయిపోయినటువంటివి group two, group three, group four sorry group two, group three, group one వీటికి సంబంధించి రిజల్ట్స్ రావాలి. సిడిపిఓ ఈ రిజల్ట్స్ రావాలి. ఇవి మరో రెండు నెలల్లో పరీక్షలు మాత్రమే ఉంది, వాటిని మార్చి ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాలి. వీటన్నిటి ప్రక్రియ మార్చి ఒకటి లోపు మార్చి ముప్పై ఒకటి లోపు పూర్తి చేస్తారని చెప్తున్నారు.
ఇది ఇంతవరకు బాగానే ఉంది. గ్రూప్ త్రీ ప్రాథమిక కీని విడుదల చేశారు మొన్ననే. గ్రూప్ టూ ప్రాథమిక కీ రేపు విడుదలవుతుంది. గ్రూప్ టూలో నాలుగు, గ్రూప్ త్రీలో మూడు పేపర్లు ఉన్నాయి. సో దీన్ని ఇప్పుడు మనం ఆలోచించాలి. tspsc దీన్ని కూడా, అంటే tgpsc దీన్ని కూడా ఆలోచిస్తుంది. ఒక్కొక్క ఎగ్జామ్కు ఇన్ని పేపర్లు అవసరమా అనే దాని మీద ఒక అధ్యయనం చేస్తుంది. ఇక్కడ ఈ అధ్యయనంలో దెబ్బతినేటటువంటి సబ్జెక్టు, మార్చగలిగినటువంటి సబ్జెక్టు తెలంగాణ మూమెంట్ మాత్రమే ఉంటుంది మ్యాక్సిమం. తెలంగాణ మూమెంట్ తర్వాత ఎకానమీ, ఈ రెండింటిలో మార్పులు వస్తాయి. మిగతా వాటిలో మ్యాక్సిమం మార్పులు రాకపోవచ్చు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక ప్రశ్నాపత్రాలు లీకేజ్ కాకుండా చూసుకుంటామన్నారు, నిపుణులతో మళ్ళీ ఆడిట్ చేస్తామని చెప్పారు. ఇవన్నీ మొదటి నుంచి చెప్పేటటువంటి అంశాలే, మామూలుగా చెప్పే అంశాలే. ఇంకా ఏంటంటే యూపీఎస్సి ఫలితాలు విడుదల చేసి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనను ఆయా శాఖలకు అప్పగిస్తుంది. అంటే ఇప్పుడు ఏదైనా ఒకటి ఎగ్జామ్ జరిగింది, సపోజ్ గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగింది. గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగిన తర్వాత దీన్ని చూసుకునే బాధ్యత, అంటే దీంట్లో ఎంక్వైరీ చేసి వాళ్ళ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేసేటటువంటి బాధ్యత ఏ ఏ శాఖలు, రెవెన్యూకు, అగ్రికల్చర్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు ఏవైతే ఉన్నాయో వాటికి అప్పచెప్తామని ఇక్కడ అనేటటువంటి మీనింగ్ వస్తుంది. అంటే అలా చేస్తారండి. యూపీఎస్సీ అనేది ఇప్పటి వరకు ప్రాథమిక కీ విడుదల చేయలేదు, విడుదల చేయదు. దీని మీద కూడా tspsc ఒక ప్రాథమిక కీ ఇవ్వకుండా రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది. దాని మీద నిర్ణయం తీసుకుంటారు. ఇక నియామకాలు వేగవంతంగా జరగాలంటే నోటిఫికేషన్లకు పరీక్ష జరిగే రోజు ఫలితాలు ఇవ్వచ్చు. అలాంటి రోజు మీకు సమీప భవిష్యత్తులోనే ఉంటుంది. ఎగ్జామ్ జరిగిన రోజే రిజల్ట్స్ ఇచ్చేటటువంటిది వస్తుందని, తొందరలో వస్తుందని ఈయన చెప్తున్నారు. నెక్స్ట్, ప్రశ్నాపత్రాలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం. పాత అంటే డంపింగ్ ఎగ్జ్ ప్రశ్నలు లేకుండా అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక పోస్టుల విషయానికి వస్తే ఇక్కడ ఒక చిన్న డౌట్. ఇప్పటి వరకు ఎనభై ఏడు పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఆ ఎనభై ఏడు పోస్టులు ఏ ఉన్నాయి అనేటటువంటి తెలియదు. ఎనభై ఏడు పోస్టులు మాత్రమే ఈ tspsc దగ్గర ఉన్నాయి. మిగతావి రావాలి అంటే అన్ని శాఖల నుంచి పోస్టులు కలెక్ట్ చేసుకోవాలి. ఇది మార్చి ముప్పై ఒకటి లోపు అయిపోవాలి. మార్చి ముప్పై ఒకటి లోపు కంప్లీట్ అవ్వాలి. ఏప్రిల్లో దీని మీద చర్చ జరుగుతుంది. మేలో నోటిఫికేషన్ వస్తుంది.
ఇది ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఇక డిప్యూటేషన్ పై పనిచేసే వాళ్లకు ఇంకా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఆరు వందల మంది ముందుకు వచ్చారు. సంక్రాంతి నాటికి డిప్యూటేషన్ మీద కూడా వీళ్ళు పూర్తిగా నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇక గ్రూప్ వన్లో ఈ పోస్టులు కలపాలా వద్దా, ఏది డిప్యూటీ ఈఓ డివైఈఓ పోస్టులు, డివైఈఓ సపరేట్గా నోటిఫికేషన్ వచ్చేది, అది ఇప్పుడు రావట్లేదు. సో ఆ డివైఈఓ పోస్టులు గ్రూప్ వన్లో కలపాలా లేదా అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది. దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే డిఓఈఓకు అర్హత పీజీ ఉంటుంది, బీఈడి ఉంటుంది. ఇంకా ఎస్సీ వర్గీకరణ మీద ప్రభుత్వం ఏది చెప్తే అది నడుచుకుంటామంటున్నారు. ఇకపోతే నెక్స్ట్ టైం బ్లూ ప్రింట్ అనేది ఉండదు. క్వశ్చన్ పేపర్ ఇలా ఉంటుంది, క్వశ్చన్స్ ఇలా ఉంటాయి అనేటటువంటి ఒక బ్లూ ప్రింట్ ఉండదు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అనేది క్లియర్గా చెప్తుంది. ఇవన్నీ వడపోత కోసమే పరీక్షలు పెడతారు. పరీక్షా కేంద్రాల్లో ఇన్విజిలేటర్లు ఇక నియామకాల దృష్టి పెడతాం. కొన్ని విద్యా సంస్థల్లో వారందరినీ కలిపి జంబ్లింగ్ చేసి విధులు కేటాయిస్తాం. ఇవన్నీ వాళ్ళు తీసుకునే చర్యలు. దీని తర్వాత చివరిగా చెప్పేటటువంటిది ఏంటంటే, ఈ నెల అదే జనవరి నెల పదకొండు పన్నెండు తేదీల్లో ఆల్ పిఎస్సిస్ అంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఒక సమావేశం ఏర్పాటు చేసే అంశం ఉంది. దాని మీద ఇది యూపీఎస్సి కార్యాలయంలో జరుగుతుంది. ఇంటర్వ్యూల నిర్వహణలో మెలకువలు, కోచింగ్ సెంటర్ల ప్రభావాన్ని తగ్గించడం, ఇలాంటి అంశాల మీద ఎక్కువగా, అంటే కోచింగ్ సెంటర్ల ప్రభావాన్ని తగ్గించడం అనేటటువంటిది tgpsc ఆలోచించే విధానంలో మార్పులు తీసుకురావాలి. అంటే ఈ కోచింగ్ సెంటర్ల యొక్క వాళ్ళ యొక్క ప్రభావం, అంటే వాళ్ళు ఎక్కువగా కోచింగ్ సెంటర్ల మీద ఇప్పటి వరకు వచ్చినటువంటిది ఏంటంటే వాళ్ళే ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయిస్తున్నారు, వాళ్ళే గొడవలు చేయిస్తున్నారు అనేటటువంటి ఒక ఇది ఉంది. అయితే దాన్ని కూడా తగ్గిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనా ఇవన్నీ జరిగితే బాగానే ఉంటుంది. ఇవన్నీ జరిగి మేలో నోటిఫికేషన్ వస్తుంది అని ఆశిద్దాం, వస్తే మంచిదే. అయితే నోటిఫికేషన్ మేలో రాకపోతే జూన్లో వస్తుంది, లేదంటే సెప్టెంబర్లోనైనా వస్తుంది. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వడం వేరు, నోటిఫికేషన్ కన్నా ముందు ప్రిపేర్ అవ్వడం వేరు. నోటిఫికేషన్ కన్నా ముందే ప్రిపేర్ అవ్వాల్సింది అనేది స్టార్ట్ చేస్తే మంచిదనేది నా ఉద్దేశం. కాబట్టి రేపటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. రేపటి నుంచి ఎందుకు, ఈ క్షణం నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. All the best.